Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Sai Sanitary వచ్చేసి నంద్యాల టౌన్లో Cp Complex ఎంట్రన్స్లో రామ్నాథ్ థియేటర్ బ్యాక్ సైడ్లో. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీకు కావాల్సిన ప్రతి ఒక్క ప్లంబర్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి. సాయి శానిటరీ. అతని సెల్ నెంబరు ఆల్రెడీ తమ్నైలో పెట్టాను. సో ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి water tech taps, steel taps ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి. పైపులు వచ్చేసి అజయ్ పైపులు, నంది పైపులు, సిద్ధార్థ ఫిట్టింగ్స్, ఆశీర్వాద్ పైపులు కానివ్వండి, మొత్తం A to Z మీకు ఏం ఐటమ్స్ కావాలంటే ఆ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి. సో ఇక్కడ రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. నంద్యాలలో టౌన్లో అందరికంటే ఒక 10 రూపాయలు తక్కువనే ఉంటుంది. సో ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చేసి మీకు ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అనేవి అన్నీ దొరుకుతాయి. సీట్లు కానివ్వండి, వాష్ బేసిన్ కానివ్వండి, స్టీల్ సింకులు, గ్రీజర్లు, taps, wall mount seats, conceal press tanks, curing pipes, press tank, సీట్లు అన్నీ ప్రతి ఒక్కటండి A to Zగా. సో నంద్యాలలో ఎవరైనా ఉంటే ప్లీజ్ విజిట్ చేసేయండి. ఈ షాప్ ఇప్పటి నుంచి ఉండేది కాదండి, ఓల్డ్ 20 ఇయర్స్ నుంచి ఉంది షాపు. సో వీడియో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.